దేవేంద్ర అయితే ఆ రోజు వాడు ఆ సిమ్ ఆ మెమరీ కార్డ్ని ఎక్కడ వేశాడా అని చెప్పి అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ని అయితే చెక్ చేస్తూ ఉంటాడు. చెక్ చేస్తూ ఉండగా వాడు ఆ మెమరీ కార్డ్ని అక్కడ ఉన్న ఆటో ఆటోకి తగిలించి ఉన్న బ్యాగ్లో వేయడం అయితే వాళ్ళు చూస్తారు. Zoom zoom zoom, yes yes ఆ బ్యాగ్లోనే వేశాడు. ఆ బ్యాగ్ ఎవరిదో తెలుసుకోవాలి మనం, ఇంకా చూపించండి, నెక్స్ట్ వీడియో పెట్టండి అని చెప్పి తనైతే చిన్ని బ్యాగ్లో మెమరీ ఉందని తెలుసుకుంటాడు. ఇక చిన్ని వాళ్ళు స్కూల్ వైపు స్కూల్ అయిపోయాక ఆటోలో కూర్చుంటారు. ఇంతలో చిన్ని వాళ్ళ ఫ్రెండ్ దేవేంద్ర కారులో ఉండి, హాయ్ చిన్ని, మా కారులో వెళ్దాం రండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న లోహిత వీళ్ళందరూ కూడా పద చిన్ని అక్కడికి వెళ్ళిపోదాం, కారులో వెళ్ళిపోదాం పద అని చెప్పి లోహిత చిన్నిని ఆ కారులోనికి తీసుకొని వెళ్తుంది. ఇక చిన్ని, లోహిత, లోహిత వాళ్ళ తమ్ముడు వాళ్ళ ముగ్గురు కూడా కారులో కూర్చుంటారు. ఇక వాళ్ళకి ప్లేస్ సరిపోక సర్దుకుంటూ ఉంటే, ఏదమ్మా ఆ బ్యాగ్ ఇలా ఇవ్వు అని చెప్పి దేవేంద్ర చిన్ని బ్యాగ్ని తీసుకుంటాడు. దాంతో చిన్ని అయితే ఆ బ్యాగ్ని దేవేంద్రకి ఇచ్చేస్తుంది. ఇక ఆ బ్యాగ్ని తీసుకొని దేవేంద్ర అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, వీళ్ళని ఇంటి దగ్గర డ్రాప్ చేసేలోపు ఆ మెమరీని తీసేస్తానని చెప్పి అనుకుంటాడు. If you like this video please subscribe our channel.